మోషే చెప్పిన ప్రతి మాట మేము వినినట్లుగా నీ మాట విందుము.
నీ మాట విందుము. నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా మోషేకి తోడైయుండునట్లు నీకును తోడైయుండునుగాక అని ఆశీర్వచనం పలుకుతున్నారు.
నీకును తోడైయుండునుగాక.
హల్లెలూయా. ఈ ఆశీర్వచనానికి ముందు ఇశ్రాయేలీయులు ఇచ్చిన గొప్ప అభయం, నాయకుడికి ఇచ్చిన గొప్ప అభయం ఏందనంటే పిల్లరా, ఇశ్రాయేలు ప్రజలను నడిపించడానికి నిలిచిన మోషే తదనంతరము నిలిచిన యెహోషువకి ఇశ్రాయేలు ప్రజలు ఇచ్చిన అభయం ఏంటంటే, మోషే మాకు చెప్పిన ప్రతి మాట మేము విన్నాం, ప్రతి మోషే చెప్పిన ప్రతి మాట మేము విన్నాం, ఆ మాట ప్రకారం మేము నడిచాం. అలాగనే ఇప్పుడు నువ్వు చెప్పే మాట కూడా, అంటే మోషేకి ఎంత గౌరవం ఇచ్చామో, మోషేని ఎంత ప్రేమించామో, మోషే చెప్పిన ప్రతి మాటని ఎలా తూచా తప్పకుండా అనుసరించామో చేశామో, అలాగనే ఇప్పుడు నీవు మాకు నాయకుడిగా వచ్చావు కనుక నీ మాట కూడా అలాగనే మేము వింటాం అంటూ దేవుడు నీకు తోడైయుండునుగాక అని ఆశీర్వచనం పలుకుతున్నారు. ఇది సంఘము నుంచి వచ్చిన సేవకుడికి వచ్చిన ఒక ధైర్యంతో కూడిన, వాగ్దానంతో కూడిన మాటగా, ప్రమాణంతో కూడిన మాటగా మనం చూస్తున్నాం. మేము తోడై ఉంటాము అని వాళ్ళు ఏం చేస్తున్నారు? మాకు మాట చెప్పాలంటే ప్రమాణం, మాట ఇస్తున్నారు, మాట ఇస్తున్నారు. హల్లెలూయా. యెహోషువకు మాట ఇస్తున్నారు. మాట ఎలాగిస్తున్నారు? మేము మోషే విన్నట్టుగా, మోషే చెప్పిన ప్రతి మాటకు మేము లోబడినట్లుగా, చేసినట్లుగా మేము నీ మాట కూడా అలాగే చేస్తాం, అలాగే చేస్తాం అంటే పోల్చి చెప్తున్నారు. ఏమాత్రం తేడా రాకుండా మీ మాటకు మేము విధేయులమై ఉంటామని చెప్తున్నారు. ఈ మాటకి మరి దేవుడు కూడా ఎలా యెహోషువని విషయంలో ఎలా ఉన్నాడో దేవుడు చెప్పిన మాట ఒకటి మనం చదువుకొని వివరంలోనికి వెళ్దాం. మీరు చూడండి పిల్లారా, మూడవ అధ్యాయం మీరు చూసినట్లయితే మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం.
అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను,
అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకి తోడైయుండునట్లు నీకును తోడైయుందునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను.
నేను మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై ఉందునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను మొదలు పెట్టెదను.
చూడండి, ఒక సేవకుడు ప్రియులారా గొప్పవాడవుతున్నాడు అని అంటే దేని కొరకు అవుతున్నాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన సబ్జెక్ట్లో అది సెకండ్ పార్ట్గా మనం విందాం. ఇక్కడ గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు ఏమన్నారనంటే, మోషే మాకు చెప్పిన ప్రతి మాటకు మేము ఎలాగైతే విధేయత చూపించామో అలాగనే మీకు కూడా అలాగనే విధేయత చూపిస్తాం, అంతేకాదు దేవుడు నీకు తోడై ఉండునుగాక అన్నారు. ఇక్కడ దేవుడే యెహోషువతో చెప్తున్నాడు. ఏమన్నానంటే, ఇశ్రాయేలు ప్రజలు చెప్పిన మాట